కార్తీక మాసం సందర్భంగా Sri Mahalakshmi Ganapathi Seva Trust ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. 108 జంటలతో సత్యనారాయణ స్వామి వ్రతాలు, వన సమారాధన మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ నిర్వాహకుడు నాగేశ్వరరావు మాట్లాడుతూ గత 8 ఏళ్లుగా వన సమారాధన మహోత్సవం నిర్వహిస్తున్నామని చెప్పారు. వేద పండితుడు కౌశిక్ శర్మ మాట్లాడుతూ కార్తీక మాసంలో నదీ స్నానం చేయటం, సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించటం ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారని అన్నారు.
ఉసిరి చెట్ల కింద వనభోజనాలు అనేది ఒక ప్రధానమైన పాత్ర. ఇది ఈ 8వ సంవత్సరం చేసుకోబట్టి, అది కూడా వనభోజనము అంటే బంధుమిత్రులు, స్నేహితులు అందరూ కలుసుకునేటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ఒక వనభోజనానికి అవకాశం.
ప్రతి సంవత్సరం మనం ఆచరించేటువంటి విధంగా 108 జంటలతోటి రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఈ యొక్క ఆమ్ల వృక్షం క్రింద, ఆమ్ల వృక్షం అంటే ఉసిరి చెట్ల కింద అందరూ భక్తులందరి సమక్షంలో భక్తులందరిచే వేద మంత్రోచ్చారణల నడుమ ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రతి ఏటా.